ఆడతా సార్. ఆర్జీవి సుడిగాలి సుధీర్ నాన్ వేసిన కంటే వాళ్ళకంటే బ్రహ్మాండంగా ఆడతా sir. Please sir, please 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 please.
నిన్ను ఎందుకు తీసుకోవాలి ఒక రీజన్ చెప్పు.
ఎందుకు తీసుకోవాలా?
నిన్ను బిగ్ బాస్ లో ఎందుకు తీసుకోవాలి?
నేను ఒక కామన్ మ్యాన్ వన్.
చాలా మంది ఉన్నారు కదా కామన్ మెన్స్ మరి.
ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు భయ్యా, అడగడంలో తప్పులేదు కదా, లేదు కదా,
అంటే ఇట్లా అడగటం ఎందుకు? చాలా మంది ఉన్నారు కదా.
అడగని.
అంటే నీ స్టైల్ ఇదా?
అవును, ఒకటి.
అట్లా
రెండోది ఏంటంటే, ఒకటి సినిమా వాడిని, రెండోది కామన్ మ్యాన్, 2 in 1.
అంటే వెళ్తే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ వెళ్ళాలి కదా, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ వెళ్ళాలి కదా.
అంటే
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఇట్లా కాకుండా నువ్వు ఏదో ఒకటి సాధించి వెళ్తే బాగుంటుంది కదా.
సాధించడానికే పోతున్నా స్వామి. అది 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 సాధించడానికి దారి దొరకలేదు.
సాధించిన వాళ్ళు వెళ్తారు బిగ్ బాస్ కి.
అది అది సాధించడం దొరకలేదు ఆ దారి.
ఎందుకు దొరకదు? చాలా ఉన్నాయి మార్గం.
అది అది దొరికితే
ఇది ఒకటే మార్గం కాదు,
నాకు ఇదే మార్గం, నాకు ఇదే మార్గం.
ఇదే మార్గం.
అందుకనే ఈరోజు మీ ముందు ఈ బోర్డు వేసుకొని వీళ్ళందరి ముందర ఇది ఆర్జీబీ సుడిగాలి సుధీర్ నాన్ వేసిన నాట కింద పనికిరారు.
కొంచెం కొంచెం ఆ బోర్డు ఒకసారి చదువు, ఒకసారి బోర్డు చదువు. దానికన్నా ఇంకేమవుతుంది?
మల్టీ స్టార్ మనమరాజా కింది సేవలకు అర్థంగా మినిమం డిగ్రీ ఉండాలి.
సో నేను పంపిస్తే నువ్వు ఆడతానంటావు, గెలుస్తా అంటావు.
ఆడతా, గెలుస్తా.
గెలవకపోతే
నా వెనకాల మీడియా ఉందా స్వామి,
మీడియా లేకపోతే
అయినా కానీ గెలుస్తా.
ఎందుకు గెలు?
స్టూడెంట్ ఉన్నారు,
స్టూడెంట్స్ ఎందుకు సపోర్ట్ చేస్తారు నీకు?
చేస్తాను. నాకు వచ్చిన డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేస్తా. నిరుపేద నిరుపేద.
మొత్తం ఎంత ఇస్తావు?
ఇప్పుడు నేను మాట మాట్లాడితే మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి అంటున్నా కదా.
స్టూడెంట్స్
ఒక్క నిమిషం అన్న, క్వశ్చన్ వేసినాం అన్న, అన్ని ఆన్సర్ చెప్పిన తర్వాత మళ్ళీ నేను మాట మాట్లాడితే మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి అంట కదా. మినిమం డిగ్రీ చేయాలనుకున్నా కానీ కొంత డబ్బులు కావాలి. డబ్బులు లేక టెన్త్లనే ఆపేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందు గురించి నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ, ఆ కులం ఈ కులం, ఆ మతం ఈ మతం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాదు, మన తెలుగు వాళ్ళందరికీ నిరుపేద విద్యార్థులందరికీ నేను వచ్చిన డబ్బులన్నీ చేస్తాను.
ఎంట్రన్స్ ఫీజు 10 లక్షలు అంటున్నారు, మరి ఆ 10 లక్షలు ఉన్నాయి దగ్గర? ఏంటి ఎంట్రన్స్ ఫీజు 10 లక్షలు?
లేవు భయ్యా, నేను నిజంగా 10 లక్షలు ఇవ్వాలి, 5 లక్షలు ఇవ్వాలి, లక్ష ఇవ్వాలి, 1000 ఇవ్వాలని చెప్పినా కానీ నేను ఇయ్యను. 1000 ఇవ్వాలని చెప్పినా కానీ నేను ఇయ్యను, డ్రాప్ అయిపోతా.
మరి నీకు లాగే వెళ్ళి మంచి చేస్తా మంచి చేస్తా అని చెప్పి పల్లవి ప్రశాంత్ ఏమో ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు. మరి ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు ఎలాగే చేస్తారు? అది
నేను హైదరాబాద్ లో పెద్దమ్మ గుడి ఫేమస్, అవునా? అవునా కదా? అవునాను భయ్యా, లేకపోతే కాదని చెప్పు.
సరే, అవును అవును సరే, అవును అవును.
సరే,
పెద్దమ్మ తల్లి సాక్షిగా బాండ్ పేపర్ రాసిస్తా.
ఏమని ఇల్లు స్థలాలు అమ్మేస్తున్నాడా?
కాదు, Bigg Boss season 8 contestant గా విన్నర్ అయితే నేను అనుకున్నదంటే నాకు మీడియా మిత్రులు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు.
ఎవరు సపోర్ట్ చేశారు? అది ఎవరు?
నువ్వు చేయబోతే చాలా మంది చేసేటోళ్ళు,
అదే ఎవరు చేశారు పేరు?
అది ఎవరు పేర్లు చెప్పు ఇప్పుడు.
పేరు చెప్పకూడదు అట్లా
ఎవరు
ఎవరు సపోర్ట్ చేశారు?
చేస్తున్నారు, అందరు చేస్తున్నారు,
వాళ్ళ పేర్లు చెప్పు.
ఎందుకో ఫ్రీగా హక్కులు ఇస్తున్నాను,
అందరు పేరు నాకు తెలియదు స్వామి. అయితే 50 లక్షలు ఇస్తే 20 లక్షలు మీడియా మిత్రులకు ఇచ్చేస్తా, 20 లక్షలు నిరుపేద విద్యార్థులకు ఇచ్చేస్తా,
ఫ్రీ హక్కుల కోసం.
మిగతా 10 లక్షలు బ్యాంకాక్ వెళ్తా.
5 లక్షలు రివ్యూ మిత్రులకు ఇస్తా, ఎందుకంటే నాకు సపోర్ట్ చేయాలి కదా. ఇంకొక 5 లక్షలు నాకు సంబంధించిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ పెద్దమ్మ గుడి కాడ పిలిచి దావత్ చేస్తా. ఎందుకంటే నా ఎంట్రీ సినిమా కదా, వాళ్ళకు కొంచెం సలహా చేస్తే నన్ను.
ఇంతకీ సినిమా అన్నావు కదా, అసలు ఏ సినిమాలో నువ్వు వచ్చావు చెప్పు. సంపూర్ణేష్ బాబు.
చిన్న చిన్నవి వస్తున్నాయి భయ్యా. నా టార్గెట్ ఏంటంటే హీరో. ఇప్పుడు నా పరిస్థితి జీరో ఉన్నది. ఇప్పుడు హీరో కావాలనుకుంటే నాగార్జున నా చిరంజీవి ఇంట్లో పుట్టాలి, బాలకృష్ణ ఇంట్లో పుట్టాలి, నాగార్జున ఇంట్లో పుట్టాలి, వెంకటేష్ ఇంట్లో పుట్టాలి అనే కంటెంట్ లో ఉన్నది ఇప్పుడు. లేదా పూరి జగన్నాథ్ ఇంట్లో, రాజమౌళి ఇంట్లో, బోయపాటి సీన్ ఇంట్లో గట్లా పుట్టాలి. మరి చచ్చిపోతే వచ్చే జన్మలో మరి వాళ్ళ ఇంట్లో పుడతా. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కాబట్టి మా ఇంట్లో నేను పుట్టిన కాబట్టి ఇప్పుడు సినిమాలు చేస్తున్నా, ప్రజెంట్ 12 సినిమాలు చేస్తున్నా, కానీ పనికి మళ్ళా క్యారెక్టర్లు చేస్తున్నా.
ఇంట్లో పుట్టాలి, లేకపోతే నువ్వు పుట్టాలా?
అయినా కానీ I love you cinema A character ఇచ్చినా కానీ చేస్తున్నా, నా లైఫ్ లాంగ్ చేస్తా. కానీ నా గోల్ ఏంటంటే హీరో కాబట్టి హీరోకి సంబంధించిన కంటెంట్ రావట్లేదు. అందుకని బిగ్ బాస్ అయితే బాగా ఫేమస్ అవుతాం కదా, దాని ద్వారా అవకాశం ఉంది. అది
బిగ్ బాస్కి వెళ్తా అంటున్నావు కదా, రెండు క్వశ్చన్లు అడుగుతా. ఎన్ని రోజులు బిగ్ బాస్ జరుగుతుంది?
ఉందా
కంటెస్టెంట్స్ గెలిస్తే ఎంత ఇస్తారు?
50 లక్షలు ఇస్తారు అనేది తెలుస్తున్నది.
ఇంకా వారం వారం కూడా వాళ్ళకి రెమ్యునరేషన్ ఉంటుంది తెలుసు నీకు?
ఆ విషయం నాకు తెలియదు.
తెలవదా? బిగ్ బాస్కి
అయితే ప్రధానంగా నేను డబ్బు గురించి కాదుగా భయ్యా, వాళ్ళు ఎంత ఇస్తారు ఎంత తీసుకోవాలి వీళ్ళు అది కాదుగా, నా అవన్నీ నాకు తెలియదు.
సరే, ఎన్ని కెమెరాలు ఉంటాయి చెప్పు నాకు.
ఎన్ని కెమెరాలు ఉంటాయి ఏంటి దాని కథ దాని కార్ఖానా అని లోపలికి పోతే
అసలు bigg boss season 8 గురించి అసలు ఏం తెలుసు చెప్పు నాకు.
ఏం తెలియదు, ఏం తెలియదు.
తెలియదు. మరి బిగ్ బాస్కి వెళ్తా అంటారు.
అవును భయ్యా పోతా. ఇప్పుడు అట్లా కాదు భయ్యా, ఒక నిమిషం.
సరే, మొన్న ప్రోమో రిలీజ్ చేశారు తెలుసా?
మాది నల్లగొండ. నల్లగొండలో ఉన్న ఒక అబ్బాయిని పోయేసి కృష్ణకాంత్ పార్క్ లో ఏమేమి చెప్పు, ఎట్లా ఉందో చెప్పు అని అంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళు వెళ్తా అని చెప్పట్లేదు కదా కృష్ణకాంత్ పార్క్, నువ్వేం బిగ్ బాస్కి వెళ్తా అని చెప్తుంది కదా.
వచ్చి చూడాలి.
మరి తెలుసుకోకుండా ఎట్లా వెళ్తావు చెప్పు?
వాళ్ళు వెళ్తా అన్నప్పుడు అదే పరిస్థితి కదా.
ఎందుకు?
నేను వెళ్తా.
వాళ్ళు చూసుకుంటారు, మ్యాథ్స్లో చూసుకుంటారు, ఏదో ఒకటి చేస్తారు.
సరే కానీ ఆటలు ఆడతానంట, ఏ ఆటలు ఆడతావు చెప్పు నాకు ఫైనల్.
నాగార్జున గారు ఏ ఆట చెప్తే ఆ ఆట.
మరి ఆయన ఏం చేస్తాను అనుకున్నా?
నాగార్జున గారా? ఆయన కాబట్టి నేను మన్మథరాజు అని పెట్టుకున్నా స్వామి.
నాగార్జున ఒకసారి అన్నది.
ఆయన కాబట్టి మన్మధుడు సినిమా చూసే ఆ మన్మథాన్ని పెట్టేసుకున్నా.
సరే, నాగార్జున గారి ఫైనల్ కూడా డైలాగ్ చెప్పు మాకు.
మళ్ళీ నా పేరు కూడా ఉండాలి కదా అని చెప్పేసి నాగార్జున పెట్టిన.
రైట్ రైట్, బాగానే ఉంది.
మరి మల్టీ స్టార్ ఏంటి?
నాగార్జున గారు.
మల్టీ స్టారా? మల్టీ స్టార్ అంటే మల్టీ మూవ్మెంట్ చేస్తా కాబట్టి,
ఏంటిది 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 ఏంటిది?
మల్టీ మూవ్మెంట్ చేస్తా కాబట్టి.